Hi అండి, welcome to our channel Lakshmi Vijay kitchen and vlogs. అందరూ బాగున్నారా? మీ అందరూ బాగున్నాం, మీ అందరూ కూడా బాగున్నారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు అయితే మార్నింగ్ లాగా కాదండి, ఇదైతే నేను ఈవినింగ్ లాగండి, evening routine అనమాట. నేను ఈవినింగ్ అయితే ప్రతిరోజు అయితే ఇలా చేయనండి. ఈరోజు మట్టుగా మాత్రం కొంచెం పని అయితే ఉందని వీడియో తీసాను అనమాట. ఎప్పుడు మార్నింగే వర్క్ అయితే ఉంటుంది నాకు, ఎందుకంటే మార్నింగే ఇంకా వంట చేస్తాను, ఇంకా కూరలు అన్నీ అప్పుడే వండేసుకుంటాను. కానీ ఈవినింగ్ అయితే ఓన్లీ రైస్ మట్టుగా వండుతాను, ఉన్న గిన్నెలు తోముకుంటాను, టీ తాగుతాను అంతే అండి. ఈరోజు అయితే ఇంకా నార్మల్గానే టీ ఎట్టు వేసుకొని తాగేసామండి. కొంచెం కర్రీస్ అయితే ఉండడం ఉంది కాబట్టి వీడియో తీసాను అనమాట. ఇంకా నెయ్యి కూడా చేస్తాను కదా అని వీడియో తీసాను, లేకపోతే తీయకపోదు అనమాట. ఇది ఎందుకు evening routine అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఈవినింగ్ ఈ వర్క్ ఎక్కువ ఉండడం వల్ల వీడియో తీసానండి. తర్వాత అయితే ఈ నెల రోజుల నుంచి అయితే నేను నెయ్యి అయితే చేయడం మానేసి పక్కన పెట్టాను అనమాట. కొంచెం పక్క పక్కన ఎరగొచ్చింది చూసారా. నేనైతే ఇంకా ఏం చేస్తానంటే అది పాల మేగడ వల్ల అయితే పెద్ద ప్రాబ్లం అయితే ఉండదు. ఇది పాలు పాల మీద తీసిన మేగడండి. అదే మనం పెరుగు మేగడ తీసామనుకోండి అది అసలు పెద్ద బాగోదు అన్నమాట. ఈ పాటికి బూజు పెట్టేసి ఉంటుంది నెల రోజులు అయితే కనుక. అదే మనం ఈ నెయ్యి నెయ్యి మీద అయితే మా ఇదేంటి పాల మేగడ అయితే కనుక పదిహేను రోజులకి ఇరవై రోజులు చేసుకోవచ్చు. కానీ నేను ఈ పదిహేను రోజులు చేయడం మానేసి అనమాట, మర్చిపోయాను చేయడము. తర్వాత అయితే ఇంకా శుభ్రంగా కొంచెం చల్లగున్న వాటర్ వేసి చేయాలండి. లేదంటే కనుక అదే ఏమవుద్దంటే క్రీమీ కింద వస్తుంది కానీ నెయ్యి మన పైన అయితే ఇలా వెన్న కింద అయితే రాదండి. అందుకే చేసేటప్పుడు మనం కొంచెం కూలింగ్ వాటర్ అయినా వేసుకోవాలి, లేదంటే కూలింగ్లోంచి అప్పుడప్పుడు తీసైనా చేసుకోవాలండి. తర్వాత వచ్చేసి చాలా ప్రాసెస్ చాలా టైం అయితే పడుతుంది చేయాలంటే అండి. మొత్తం గ్యాస్ బా గ్యాస్ బల్ల అంతా మొత్తం అయిపోయింది అన్నమాట రోజు. ఇంకా చాలా ఉంది కదా, ఇవన్నీ చేయబోదు ఇక్కడ పక్కన పెట్టిన అక్కడ అన్ని దిక్కున ఇలాగైతే నా మూడు నాలుగు సార్లు అలా ఐదు సార్లు అయిందండి నాకైతే కనుక, ఎందుకంటే ఎక్కువ ఉంది కాబట్టి. పక్కన ఇంకో బాక్స్లో కూడా ఉంది, రెండు కలిపేయండి. పక్క బాక్స్లో ఫ్రెష్ తిని ఇదైతే కొంచెం పాతది అనమాట అండి. ఇలాగ నాలుగైదు సార్లు వాటర్ వేసుకొని కడిగేసుకోవాలన్నమాట. మళ్ళీ కడిగేసుకొని అయితే గ్యాస్ పైన అయితే పెట్టేసుకోవాలి. పెట్టేసుకుంటే పెద్ద మంట పెట్టేసుకొని ఫస్ట్ అయితే ఇంకా అదంతా కరిగిపోయి పెద్ద మంట పెట్టి తర్వాత అయితే చిన్న మంట మామూలుగా నార్మల్గా పెట్టేసుకోవాలి. ఎంత మంట పెట్టినా కానివ్వండి చిన్న గిన్నెలో మాత్రం నెయ్యి అయితే చేయకూడదంటే కొంచెం పెద్ద గిన్నెలోనే చేయాలి, ఖాళీగా ఉన్న దాంట్లోనే. లేదంటే ఒకసారి పొంగిన తర్వాత మొత్తం పొంగిపోద్ది, మనం దాన్ని అసలు ఆపలేము. అందుకనే కొంచెం పెద్ద గిన్నె అయితే పెట్టాను అనమాట నేను. ఈ లోపల అయితే ఇంకా టీ తాగేసి మేమైతే అలా టీ తాగేసాం. మా ఆయనగారు వచ్చేసారు, వచ్చారని ఈవినింగ్ బయటికి వెళ్ళి అప్పుడైతే మా ఆయనగారికి మళ్ళీ టీ మరగబెట్టి ఇచ్చాను. తర్వాత అయితే మామయ్య గారిని నేను తెచ్చాం కదండి ఈ అరటికాయ పువ్వు. ఇదైతే మార్నింగ్ కర్రీ కోసం అయితే ఇప్పుడు వండుతున్నానండి. ఇదైతే అప్పుడు తీసుకొని ఉంచకూడదండి, ఫ్రిడ్జ్లో పెట్టకూడదంట. ఎప్పుడు తీసింది అప్పుడే వండేసుకోవాలంటే, లేదంటే అగర కింద ఏదో వస్తుందంట, ఇది పాడి బ్లాక్ కింద అయిపోతుందంట అందులోంచి తీసిన తర్వాత. ఇది చాలా టైం అయితే పట్టేసిందండి, ఎందుకంటే ఇది తీయడం కష్టమే. లోపల ఒక పువ్వులు తీసి ఆ పువ్వులోంచి ఒక చిన్నది ఉంటుంది చూడు, అది తీసి దాని పక్కన ఇంకోటి ఉంటుంది, అది కూడా తీసి ఆ రెండు తీస్తే కానీ మనకి కర్రీ అయితే వండుకోనాక అవ్వదు. ఇంకా అందుకోసమే చాలా టైం అయితే పట్టింది. ఇంకా అది తీస్తూ తీస్తూ టైం అయితే అవుతుంది. ఫస్ట్ అయితే ఉప్మా చేసాను, పాల పాల ఉప్మా చేసాను అనమాట. ఇది ఆల్రెడీ నేను షార్ట్ వీడియో అయితే అప్లోడ్ చేశాను, అందుకే నేను ప్రాసెస్ అంతా ఏమీ తీయలేదండి. ఈజీ అండి. మామూలు పోపులు వేసుకుని ఇందులో ఇందులో అయితే ఉల్లిపాయ కట్ట వేసకూడదు. తర్వాత వచ్చేసి ఇంకా పోపులు వేసుకొని కరివేపాకు పచ్చిమిర్చి వేసుకొని ఇంకా మామూలుగా నా గ్లాసు పాలు అయితే గ్లాసు అయితే నీళ్ళు వేసుకోవాలన్నమాట. మరిగిపోయాకైతే ఉప్మా వేసుకొని నెయ్యి లాస్ట్ అయితే నెయ్యి వేసుకొని, నెయ్యి అయితే ముఖ్యంగా దీనికోసమే చేశాను నేను. ఎందుకంటే ఇంతకుముందు నెయ్యి లేదండి నాకు, సండే చేశాను అప్పుడు ప్రాసెస్లో నెయ్యి లేదన్నమాట నా దగ్గర. అందుకోసం ఈసారి ఖచ్చితంగా ఇంటి దగ్గర చాలా వెన్న ఉంది కదని చెప్పి నెయ్యి అయితే చేశాను అనమాట. అర్జెంటుగా ఫస్ట్ అయితే నెయ్యి చేసి తర్వాత ఉప్మా చేశాను. ఈ లోపల ఇక్కడైతే పువ్వు అయితే ఒలుచుకుంటున్నానండి. మా ఆయన గారు కొంచెం హెల్ప్ చేస్తాను అనుకున్నారు, ఆ టైంకి అయితే మళ్ళీ బయటికి పని ఉందని చెప్పేసి వెళ్ళిపోయారు. ఇంక ఇవన్నీ చేయడానికి చాలా టైం అయితే పట్టిందండి. కొన్ని అయితే తీసి పడేసి మళ్ళీ టైం ఉంది కదా మళ్ళీ అందరూ తీసి మళ్ళీ ఏరి మొత్తం తీసానమాట అండి. తీసేసాక చిన్న చిన్న ముక్కల కింద అయితే కోసాను. నాకైతే ఈ కర్రీ ఇప్పుడు కొంచెం ఒకసారి కూడా తినలేదు, కానీ దీంట్లో చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయంటండి. ఆడవాళ్ళు కూడా చా ముఖ్యంగా ఆడవాళ్ళు చాలా మంది అని కాదు, మా మామయ్య గారు నాలుగైదు చెట్లు ఉన్నాయి కానీ ఏ రోజు కూడా నేను వండుకోలేదు అనమాట. నాకు ఈ కర్రీ ప్రాసెస్ మా మామయ్య గారు చెప్పారు కానీ కాకపోతే ఇంకా కొబ్బరి కూర వేస్తే గట్రా చాలా బాగుంటుందంటే మా దగ్గర అయితే కొబ్బరి కూర లేదు. పైగా అప్పుడు నాకు రొంప చేసి దగ్గు కూడా ఎక్కువ వస్తుందని చెప్పేసి కొన్ని అయితే నార్మల్ ఫ్రైలు ఉన్నాయన్నమాట, అవి చేసాను. నేను ఈ కర్రీ కోసం అయితే ముందే ఉల్లిపాయ ముక్కలు అవి కోసుకుని ఉంచేసుకున్నానండి. కర్రీ వండుదాం కదా అనుకున్నాను అనమాట. ఒకరు ఇద్దరు మాత్రం హిందీ వాళ్ళు వీడియో చూశాను నేను. చూస్తే కర్రీలో ఉల్లిపాయలు వేశారు, సర్లే అలాగని చేద్దాం కదా అని చూశాను. కానీ కాకపోతే ఇంకా ఉల్లిపాయలు వేసిన ఇది బాగుంటుందో బాగోదో అనిపించింది నాకు. ఎక్కువ ఫ్రైలే పెట్టారండి ఇదైతే కనుక. ఈ అరటికాయ పువ్వు ఎక్కువ ఫ్రై పెట్టారు అని చెప్పి కొబ్బరి కూర వేసి పెట్టారు అన్నమాట. నేను అందుకోసమే నేను ఏం చేశానంటే ఇంకా ఆ ప్రాసెస్ మనకు అర్థం కాలేదు కాబట్టి ఇదైతే నేను చేస్తాను. చాలా వీడియోస్ అయితే వచ్చాయి. నేను కొబ్బరి ఈ పువ్వు ఈ పువ్వు మా మామయ్య గారు ఆల్రెడీ చెప్పారు అనుకోండి నాకు. కాకపోతే మా మామయ్య గారు చెప్పింది అయితే మనం మామూలుగా ఈ పువ్వు అయితే ఒలిచేసుకొని మొత్తం రెండు తీసేసి దాన్ని అయితే శుభ్రంగా కడిగేసి దాన్ని అయితే శుభ్రంగా దంచేయమన్నారు మామయ్య గారు అయితే అండి. మిక్సీ కొడితే కనుక ముద్ద అయిపోయి మొత్తం పాడైపోద్ది, అందుకని మామూలుగానే రోట్లో దంచమన్నారు. కానీ రోడ్డు మా దగ్గర లేదు చిన్నది కూడా అని చెప్పేసి ఇదే చేయలేదన్నమాట. అది మామయ్య గారు చెప్పింది రోట్లో దంచేసి శుభ్రంగా కడిగేయాలి, పసుపు కట్టేసి అని చెప్పారు. అది లేదని చెప్పేసి నేనైతే ఇంకా ఇలాగా కొన్ని వీడియోస్ చూసాను, చాలా వీడియోస్ అయితే చూసానండి. చూసి ఇలా కర్రీ అయితే వండాను. కర్రీ అయితే చాలా బాగుంది. కర్రీ కాదు ఫ్రై అండి. ఎవరన్నా ఇలా అరటిపూలు కర్రీ చాలా వచ్చేమాట సెర్చ్ చేస్తే యూట్యూబ్లో. అందులో నాకు నచ్చిన కొన్ని ఈజీగా ఉన్నాయి తీసుకొని పెట్టుకున్నమాట అండి. కొబ్బరి కూర కట్టేసి వచ్చింది కానీ అది చేయలేదు. తర్వాత వచ్చేసి అది ఒలిసి పక్కన పెట్టేసాకైతే ఇంకా ఇక్కడైతే గిన్నెలు ఉన్నాయి అవి తోమేసుకుంటున్నాను. ఇంకా నేను ఏం చేస్తాను, ఉల్లిపాయ ముక్కలు అందులో వేయక్కర్లేదు అని చెప్పేసి కూర మళ్ళీ అనవసరంగా ఉండవలసి వచ్చింది. అది పొద్దున ఏదో వేసుకొని తిందామని చెప్పి అది వండాను కానీ వండుదాం అనుకున్నాను. ఈ లోపల ఇంకా ఈ ఉల్లిపాయ ముక్కలు అనవసరంగా కోసాను కదా, ఎందుకు వేస్ట్ చేయడం అని చెప్పేసి నేనేమో ఇంకా కోడిగుడ్డు ఉక్కురు అయితే వేసానండి. మేమైతే ఈ కోడిగుడ్డు ఇప్పుడు ఇప్పుడు కాదు, ఈ ఇప్పుడు ఉండే కూర కూడా ఇప్పుడు కాదండి, ఈ రెండు కూడా మార్నింగే. ఎందుకంటే అనవసరంగా ఈవినింగ్ అయితే పని పెట్టుకున్నాను కానీ ఇప్పుడు తినడానికి కాదు, ఆల్రెడీ ఉప్మా చేసుకున్నాం కదా, ఈరోజు నైట్కి అయితే ఉప్మా తిందాం అనుకుంటున్నాం అన్నమాట అండి. రైస్ అయితే వండుకోలేదు, కూర అయితే ఇది ఇంకా వండాను కదా. ఈ మామూలుగా ఈ అరటిపువ్వు అరటికాయ పువ్వు అరటికాయ పువ్వు కూర ఉంది కదండి, అదైతే మార్నింగ్ అయితే తిందాం కదా చారు పెట్టుకొని అనుకున్నమాట. అనుకొని ఆ కూర కోసం ప్రిపేర్ చేసింది. ఇప్పుడు రెండో కూర కూడా ఉండవలసి వచ్చింది. ఉల్లిపాయ ముక్కలు వేస్ట్గా చేయక కోడిగుడ్డు ఉక్కరేసుకుని మంగళవారం అయితే ఇంకా ఇది ఏమంటారు చపాతీ వేసుకుందాం కదా అనుకున్నాను. చపాతీ అయినాక ఇంక ఈ పని అంతా చేయబోతికే తొమ్మిదిన్నర పది అవుతుంది. ఇంకా చపాతీ పిండి పిసికే ఓపిక లేదండి. ఇంకా అందుకేసి ఇంకా కలపడానికి ఓపిక లేదని చెప్పేసి నేనైతే ఇంకా చపాతీ పిండి అయితే వదిలేసాను. ఇదైతే ఇంకా కర్రీ అయితే ఇది కోడిగుడ్డు కూర అయితే రెడీ అయిపోయింది. దాంట్లో అయితే లాస్ట్ చికెన్ మసాలా అయితే వేస్తాను. మీరు కూడా వేసుకుంటారు వేసుకుంటారు కామెంట్ సెక్షన్ చెప్పండి. నాకు చికెన్ మసాలా వేస్తే సూపర్గా ఉంటుందని చికెన్ తిన్న ఫీలింగ్ ఉంటుంది అన్నమాట. దీనికి ముఖ్యంగా నేనైతే ఇంకా వేస్ట్గా చేసి వేస్ట్ చేసుకోవడం ఎందుకు, ఉల్లిపాయ ముక్కలు కోడిగుడ్లు ఉన్నాయి కదా, రేపు మార్నింగ్ అయితే చపాతీలోకి తిందామన్నట్టు నేను ఇచ్చేసాను. కానీ చపాతీ చేయలేదు, ఎందుకు ఇది చేశాను కానీ అలా అయింది మాట ఈరోజు వంట అయితే కనుక. ఈ లోపల మళ్ళీ ఈ ఫ్రై అయితే స్టార్ట్ చేసింది. ఇదైతే బాగా ముక్కలు అయితే చిన్న చిన్న ముక్కలు కొంచెం కోసారండి. కోసేసి అదైతే శుభ్రంగా పసుపు వేసి అది శుభ్రంగా కడిగేసి పక్కన పెట్టేసుకున్నాను అనమాట. నాలుగైదు సార్లు కడిగానండి. కడిగేసిన తర్వాత అయితే ఇంకా పోపు అయితే వేసుకోవాలంట, పల్లీలు గట్టి వేసుకోవాలన్నారు కానీ నాకైతే దగ్గు వస్తుందని ఇంకా పల్లీలు వేయలేదు అనుకుంటాను నేను. ఇంకా తర్వాత అయితే ఇలా ఇందులో వేసి ఆ పసుపు వేసిన తర్వాత ఇందులో మళ్ళీ మామూలుగా ఉంటే కన్నాలు ఉంటే దాంట్లో వేసేసి నీళ్ళంతా వచ్చి వచ్చేసి అనమాట. శుభ్రం కడిగేసి పక్కన అయితే పెట్టుకున్నానండి. కర్రీ ఏదో ఒక పని చేద్దాం అనుకున్నా కానీ దానికి డబుల్ పనులు అవుతాయి ఒక్కోసారి, అనుకోకుండా ఇలా జరుగుతూ ఉంటాయండి. నేను ఏదో కర్రీ ఏదో వండేసుకుంటే పొద్దున్న పని తక్కువ అవుతుంది అనుకున్నా కానీ ఈవినింగ్ అయితే చాలా పని అయితే ఎక్కువ అయిపోయిందండి. అంట్లు తోమడాలి, ఇవి వండడమే చాలా టైం అయితే పట్టింది. మార్నింగ్ అయితే మళ్ళీ ఇంకో సెకండ్ టైం అయితే వండాలి. పైగా పువ్వు అయితే పాడు పాడైపోతుంది అన్నట్టుగా ఈ కర్రీ అయితే వండాను కానీ వండుదాం అనుకున్నాను. దాంతోపాటు ఇంకో కర్రీ వండవలసి వచ్చింది. అంత పని అయిందండి. మళ్ళీ ఉప్మా చేయవలసింది. ఎంత ఈవినింగ్ అయితే నాకు అసలు ఎంత పని ఉండవు ఇష్టం ఉండదు అన్నమాట. ఇంత పని చేసే మార్నింగ్ అయితే నాకు లెగలేనండి. ఫైవ్ థర్టీకి ఆ టైంకి లెగాలంటే నీరసం వచ్చేది అన్నమాట, ఒళ్ళు నొప్పులు వచ్చేస్తాయి. ఈ తర్వాత ఈ కర్రీ అయిపోయిందో తొమ్మిదిన్నర ఆ టైం అయినాక ఇంకా రెస్ట్ ఉంటుంది అనుకున్నా, ఏం ఉండదండి. తర్వాత అయితే తిన్నాము, మా అమ్మాయి తినిపించి నేను తిన్నాను. తర్వాత అయితే ఇంకా తిన్నా ఉన్న గిన్నెలు తోమేసుకొని ఇంకా పాలు గట్ట మరగపెట్టి తలుపులన్నీ చూసుకుంటాం కదా. ఇంకా ఈ పనులన్నీ బతికే పదకొండున్నర అవుతాయి అవుతుందండి. ఇంకా అందుకోసమే నాకు అసలు ఇంత వర్క్ అయితే ఈవినింగ్ పెట్టుకోనమాట. ఎక్కువ ఈ వర్క్ పెట్టిన రోజు మార్నింగ్ అస్సలు లెగలేను నేను, నడుము నడుము అయితే నొప్పి వచ్చేది. అందుకోసమే నేనైతే మార్నింగ్ పూట ఎక్కువ వర్క్ పెట్టుకోనమాట. ఇంకైతే పోపు అయితే వేగిపోయాక అయితే కనుకండి ఈ అదే శుభ్రం చేసుకున్నాం కదండి ఈ అరటి పువ్వు అదైతే వేసుకున్నాను అనమాట. ఇంకైతే చాలాసేపు అయితే ఫ్రై బాగానే ఉంది కానీ ఫ్రై అయితే ఎక్కువసేపు అయింది. ఇల్లు అంతా చెత్త అయిపోయింది అన్నమాట మొత్తం అంతా అండి. అందుకే మళ్ళీ ఒకసారి ఇల్లు అయితే శుభ్రం చూసుకుంటున్నాను. ఇంకా మా అమ్మాయిలు ఈ పువ్వులు అవి అటు ఇటు లాగేశారు మొత్తం అంతాని. మొత్తం అక్కడి నుంచి హాల్లోంచి మొత్తం లాక్కొచ్చి ఇంక ఇక్కడ మూలన అయితే పెట్టేశాను. రాత్రిపూట తుక్కెత్తకూడదు అంటారు అందుకోసమని. ఇంక ఈ లోపల కోడిగుడ్డు కూర అయిపోయింది, ఇంకా నెయ్యి కూడా అయిపోయిందండి, ఉప్మా కూడా అయిపోయింది. అన్ని పనులు అయిపోతే అయిపోయినాయండి. ఇంకా ఇంకే పనులు ఇంకా ఈ కర్రీ కూడా అయితే అయిపోవాలి. అప్పటికే తొమ్మిది దాటిపోతుంది టైం అయితే కనుకండి. ఇంకా ఇంక ఇప్పుడు తినేసి ఇంక పడుకోవడమే. ఇంకా అయితే ఉప్మా అది అందరికీ ఉప్మా కదా, ఉప్మా చేశాను అనుకోకుండా, ఎందుకంటే కర్రీ లేదన్నట్టు నేను ఉప్మా చేద్దా చేద్దాం అనుకున్నాను, పాల ఉప్మా. ఈ లోపల అయితే ఇంకా పాలు అయితే మరగబెడుతున్నానండి. ఇప్పుడు మరగబెడితే అయితే స్లోగా వస్తుంది మంట, మా చాలా చిన్న మంట వస్తుందండి, మరీ మీడియం ఫ్లేమ్ మంట కింద వస్తుంది అన్నమాట అండి. హై ఫ్లేమ్ హై ఫ్లేమ్ పెట్టినాక ఉండదు అన్నమాట, చాలా స్లోగా వస్తుందన్నమాట.
ఇలా జరిగిందండి ఈరోజు వంట పని అయితే అలా జరిగింది మాట మొత్తానికి అయితే. ఇంకా ఫైనల్ అయితే కనుక ఇంకా నేను ఇంకా ఈ పాలు పెట్టేసి నేను లోపలికి వెళ్ళి తినేసామండి. ఈ మరుగు లోపల తినేసామాట. ఇంకా లాస్ట్ని అయితే ఇంకేం చేస్తాం, ఇంకేమున్నాయి మొత్తం అన్నీ చెక్ చేసుకుంటామండి, ఏ ఇంకా ఏమైనా పని ఉందా లేదని చెప్పేసి. ఇంకా ఈ లోపల కర్రీ అవ్వడానికి టైమే పట్టిందండి, ఒక అరగంట ఒక ఇరవై నిమిషాలు అయితే పట్టిందండి కర్రీ అవడానికి అయితే కనుకండి. ఈ లోపల అయితే మీరు సబ్స్క్రైబ్ చేసుకుని ఫ్రెండ్స్, నేను చాలా videos long videos short videos చాలా అప్లోడ్ చేశానండి. ఇవన్నీ చూడండి, చూసి నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి, ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. చాలామందికి వెళ్తే వెళ్తుందంటండి, అసలు లైకులు రావట్లేదు ఈ మధ్యన. అసలు నేను చేస్తున్నాను కానీ ఇంతకుముందు వచ్చే లైకులు కూడా రావట్లేదండి అసలు. నేనైతే చాలా రోజుల నుంచి అయితే ఛానల్ స్టార్ట్ చేసి రెండు వేల ఇరవై ఒకటిలో స్టార్ట్ చేశానండి ఛానల్ అయితే కనుక. ఇప్పుడు వచ్చి సక్సెస్ కావట్లేదు. ఇంతకుముందు అయితే నా మిస్టేక్గా ఉందండి, వీడియోస్ అయితే రెగ్యులర్గా పెట్టేదని కాదనుకోవచ్చండి. షాపులో అయితే లాంగ్ వీడియో చాలా అప్లోడ్ చేశాను, షార్ట్ వీడియోస్ తక్కువ అప్లోడ్ చేశాను. నాకు తెలియక సబ్స్క్రైబ్ పెరగట్లేదని చెప్పేసి నేనైతే కొన్నాళ్ళు అయితే వదిలేసాను. తర్వాత మళ్ళీ స్టార్ట్ చేశానండి. ఇంకా రెండు వేల ఇరవై రెండు నుంచి ఎప్పటి నుంచి కంటిన్యూస్గా వీడియోస్ వస్తూనే ఉన్నాయండి. మా అమ్మాయి పుట్టిన తర్వాత నుంచి అలా వీడియోస్ డైలీ పెడుతూనే ఉన్నాను. రెండు వేల ఇరవై రెండు రెండు వేల ఇరవై మూడు నుంచి అసలు ఆపలేదు. రెండు వేల ఇరవై మూడు నుంచి వీడియోస్ కంటిన్యూస్గా వస్తున్నాయండి. నేను అప్పటి నుంచి రెండు వేల ఇరవై ఒకటి స్టార్ట్ చేసిన నేను అసలు ఏమి ఎప్పుడు కూడా వీడియోస్ అయితే ఆపలేదండి. అన్ని వీడియోస్ పెడతాను కాదు, రోజు పెట్టేదాన్ని కాదు, నాలుగైదు రోజులకు వారం రోజులకు అలా వీడియోస్ పెట్టేదనమాట అండి. దానివల్ల కొంచెం లేట్ అయింది అనుకున్నాను. కానీ ఇప్పుడైతే నేను రెండు వేల ఇరవై మూడు జనవరి నుంచి స్టార్ట్ చేసాను. ఖచ్చితంగా కంటిన్యూస్గా ఖచ్చితంగా డైలీ ఏదో ఒక వీడియో వస్తూనే ఉంటుంది. లాంగ్ వీడియోస్ కూడా ఈ మధ్యన అయితే టూ డేస్కి ఒకసారి అప్లోడ్ చేస్తున్నానండి. ఖచ్చితంగా నా ఛానల్స్ మీకు నచ్చితే కనుక చూసి అప్లోడ్ అదే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. నేనైతే ఇంకా చాలా వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తూనే ఉంటాను, మీకు బోరు కొట్టించకుండా మంచి వీడియోస్ పెడుతూనే ఉంటానండి. ఇంకా డైలీ రొటీన్ లాగ్స్ అవి వస్తూనే ఉంటాయండి. ఇంకా అయితే కనుక ఇప్పుడైతే పని అయిపోయింది. మేము టిఫిన్ అయితే కదా ఈజీగా తొందరగా తినేసాము. కూరలు గట్ట ఉంటుంటే టైం పడుతుంది కదా. ఇప్పుడైతే ఇంకా తలుపులన్నీ వేసుకుని చెక్ చేసుకుంటానండి. అందరు చక్కగా పడుకుని పోతారు. ఇంకా మా ఆయనగారు అందరూ ఏం చూడరండి, మా ఆయనగారు గట్టా. ఇంకా మా పిల్లడు అయితే తాళాలు వేస్తారు. కానీ ఇంకా నేను ఇంట్లో పనులన్నీ చేసాకైతే కనుక ఈ పడుకుంటే ముందు ఖచ్చితంగా నేనైతే ఇల్లు అయితే మొత్తం చెక్ చేసుకుంటానండి. ఎందుకంటే ఈ రోజులు అసలు బాగాలే కదా, అందుకే మొత్తం ఇల్లంతా తిరిగి వంటగదిలోని మొత్తం హాల్లోన బెడ్రూమ్లో అన్నీ చెక్ చేసుకుంటాను అనమాట. ఇంకా అన్నీ చెక్ చేసుకుని అప్పుడైతే పడుకుంటాను. అప్పుడు దాకా పడుకోను. ఒకవేళ నిద్ర మధ్యలోనే పడుకుని పోయేటప్పుడైనా మళ్ళీ వచ్చి ఒకసారి చెక్ చేసుకుంటాను అనమాట. ఎందుకంటే ఎక్కడ ఏ తలుపులు తీసుకున్నా మనం ఉన్న ఏరియా కొంచెం అంత గొప్ప ఇప్పుడు ఉన్న రోజులు ఏరియా ఏదై ఏరియా ఏదైనా కానీ అసలు పరిస్థితులు బాగుంటలేదు కదా, అందుకోసమే మొత్తం నేను చెక్ చేసుకొని ఎప్పుడు చెక్ చేసుకుని పడుకున్నాను. లాస్ట్ అయితే పడుకోపోతే పదకొండున్నర టైం అయితే అవుతుందండి. కానీ అప్పుడు వెంటనే పడుకున్నాక అవ్వదు, మా అద్దె పడుకోవాలి, అప్పుడు నేను పడుకోవాలన్నమాట. ఈ ప్యాకెట్ ఇది గోధుమ పిండి అయితే తెప్పించానండి నేను. ఇంకెందుకోసమంటే చప చెప్పాను కదా చపాతి చేద్దామని చెప్పేసి అనుకున్నాను. కానీ ఇంకా ఓపిక లేక చపాతి పిండి పిసకలేదండి. ఇంకా మార్నింగ్ పిసికి వేయాలంటే లేట్ అయిపోద్ది కదా అని చెప్పేసి నేనైతే ఇంకా చపాతి పిండి అయితే రెడీ చేయలేదు. ఓకే ఫ్రెండ్స్, నేను పెట్టే విషయం అయితే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే, బాయ్ బాయ్, ఉంటాను ఫ్రెండ్స్ ఇంకైతే.